హెయిర్ ప్యాక్ వేద్దామని చెప్పేసి ఇందులో మందారాకులు అండ్ అలాగే అలవీరా, గులాబీ రేకలు, వాసన రాకుండా వేపాకులు, ఇంకా కరివేపాకు కరివేపాకు అలవీరా అండ్ అలాగే ఒక ఉల్లిపాయ అండ్ అలాగే గోరింటాకు ఎండబెట్టుకున్నానండి సమ్మర్లో ఇది. అండ్ అలాగే ఫ్లెక్సీ సీడ్స్ అండ్ అలాగే మెంతుల్ని కొంచెం వాటర్ వేసి మరిగించుకోవాలండి. వాటర్ ఇందులో యాడ్ చేసుకోవాలి. దీన్ని ఇప్పుడు పొయ్యి మీద పెట్టి ఇది జిగురుగా వస్తుంది. ఆ జిగురుని వచ్చేదాకా మనం మరిగించుకోవాలి. చూసారు కదా, మనకి ఇక్కడ ఇలాగా నురగలాగా అయితే వస్తుంది. ఇదిగోండి, ఇది ఇలా అవుతుంది కదా. ఇప్పుడు ఈ ఈ జిగురుని కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి చక్కగా. ఇలా ఇలా వేసుకున్న తర్వాత ఒక ఎగ్ వైట్ మాత్రమే వేసుకోవాలి. అండ్ అలాగే ఒక స్పూన్ పెరుగు. ఇదిగోండి, ఇప్పుడు ఇందులో ఎగ్ కూడా వేసేసాను, పెరుగు, అలాగే సీడ్స్ వేసాను, మెంతులు, కరివేపాకు, గోరింటాకు అండ్ అలాగే ఉల్లిపాయ. మీకు కుదిరితే ఆమ్లం వేసుకోవచ్చు, నిమ్మకాయ కూడా వేసుకోవచ్చండి. నాకు అవి రెండు పడవు, అందుకని నేను వేసుకోలేదు. ఇంకా బ్లాక్ సీడ్స్ కూడా వేసుకోవచ్చండి, నా దగ్గర అయితే లేవు ఇప్పుడు, సో ఉంటే వేసుకోవచ్చు. అండ్ అలాగే వేపాకులు వేసానండి, వేపాకులు, అలోవెరా ఇవన్నీ వేసాను. ఇప్పుడు ఫైన్గా పేస్ట్ చార్జ్ చేసేసుకొని హెన్నా కింద పెట్టేసుకోవడమేనండి. ఇందులో ఇప్పుడు ఒక టూ ట్యాబ్లెట్స్ అయితే వేస్తాను. ఇది పేస్ట్ చేసుకున్నాక టూ ట్యాబ్లెట్స్ అయితే వేసుకోవాలి. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇలా ఫైన్గా పేస్ట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు దీనికి ఈ టూ ట్యాబ్లెట్స్ యాడ్ చేసుకోవాలి. ఈ టూ ట్యాబ్లెట్స్ యాడ్ చేసుకొని ఇంకా మనం హెయిర్ ప్యాక్లా వేసుకుని వన్ అవర్ ఉంచుకుని గోరువెచ్చటి నీళ్ళతో హెడ్ బాత్ అనేది చేసుకోవాలండి. కుదిరితే కుంకుడుగాయలతో చేసుకోండి, లేకపోతే మీకు నచ్చిన షాంపూ అయితే చేసుకోండి. ఈ టూ ట్యాబ్లెట్స్ కట్ చేసి ఇందులో ఆయిల్ ఉంటుంది, ఆ ఆయిల్ అనేది ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇవి దొరకలేనప్పుడు ఆముదం ఉంటుంది కదండి, ఆముదం కానీ కోకోనట్ ఆయిల్ కానీ ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్ ఇక్కడ మా పిల్లలు అయితే ఈరోజు ఎగ్ పెసరెట్ అయితే అడిగారు. సో ఇంకైతే పెసరపప్పు అయితే గ్రైండర్ అయితే చేసేసుకున్నాను. ఇందులోనే పచ్చిమిర్చి అల్లం వేసి గ్రైండ్ చేసేసాను. ఇంక ఇదైతే నలిగిపోయింది. ఇప్పుడైతే తీసేసి గ్రా దోశ పెస ఎగ్ ఆమ్లెట్లు అయితే వేసి. ఫ్రెండ్స్ ఇదిగోండి, నేను ఇందులో కొంచెం కోకోనట్ ఆయిల్ కూడా యాడ్ చేస్తున్నాను ట్యాబ్లెట్స్తో పాటే.
ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇక్కడైతే ఎగ్ ఎగ్ ఆమ్లెట్ పెసరట్టు అయితే వేసేస్తున్నాను కదా. ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే ఒక ఎగ్ పెసరట్టు, ప్లెయిన్ పెసరట్లు రెండు రెండు అయితే వేస్తున్నాను. ఇంకా టిఫిన్ చేసేసిన తర్వాత పిల్లలకి పాలు అయితే కలుపుతానండి. అంతవరకు చూస్తూనే ఉండండి. నెక్స్ట్ మళ్ళీ లంచ్లోకి అయితే ఏం రెసిపీ తెచ్చారో చెప్తాను. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇక చేపలు అయితే తీసుకొచ్చారు కూరకి. కొన్ని నాలుగు ముక్కలు అయితే మ్యాగ్నేట్ చేస్తున్నాము ఇక్కడ. ఇదిగోండి ఫిష్ ఫ్రైకి ఈవినింగ్ స్నాక్స్లో తినొచ్చు అండ్ అలాగే లంచ్లో కూడా తినొచ్చు కదా డిన్నర్లోకి. సో అందుకని చెప్పేసి ఒక ఫోర్ పీసెస్ అయితే ఇలా మ్యాగ్నేట్ చేస్తున్నాము. అండ్ అలాగే ఇక్కడైతే చేపల పులుసు అయితే పెట్టేశానండి, కొత్తిమీర లేదంట. సో చూసారు కదా చేపల పులుసు. ఇంక ఇవాళ సండే మా ఇంట్లో చేపల పులుసు అండి, గుమగుమలాడే చేపల పులుసు రెడీ అయితే అయిపోయింది. మరి మీది ఏం రెసిపీ ఏంటన్నది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్, సండే స్పెషల్ రెసిపీ ఏంటన్నది. సో చూసారు కదా చేపల పులుసు అయితే. సండే కదండి పిల్లలకి ఇంకా హెన్నా చూపించాను కదా మార్నింగ్ మిక్స్ చేయటం. మగ పిల్లలకేంటి ఆడపిల్లలకేంటి ఏ పిల్లలకైనా ఇలాగ అప్లై చేసేసుకోవాలి. హెయిర్ ఫాల్ అనేది ఉండదు, డాండ్రఫ్ అనేది ఉండదు. ఫ్రెండ్స్ ఇంకైతే వంట అయితే అయిపోయింది. పిల్లలకైతే ఆకలి అయితే వేసేస్తుంది. చేపల పులుసు అని అనేసరికి పిల్లలకి ఆకలి అనేది వేసేస్తుంది. సో ఇంకా పిల్లలైతే హెన్నా పెట్టుకున్నారు కదా, నేనైతే ఇంకా కుదిరినప్పుడు ఒక నెలకో పదిహేను రోజులకో అలాగా పిల్లలకి నేను అందరం కలిసి ఇలా హెన్నా అయితే మిక్సీ అయితే చేసేసుకొని తలకైతే పెట్టేసుకుంటామండి. మగపిల్లలైనా సరే పెడతాను, ఎందుకంటే వాళ్ళకి డాండ్రఫ్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో వేపాకు వేయటం వల్ల కొంచెం డాండ్రఫ్ అనేది పోతుంది కదా, ఇంకా అందుకని చెప్పేసి పిల్లలకి అందరికీ పెట్టేసాను. ఇంకా డిన్నర్ అయితే లంచ్ అయితే చేసేసాము. లంచ్ అయిపోయిన తర్వాత ఇలా ఖాళీ టైం ఉంటే మా ఫ్రెండ్ గోరింటాకు అయితే మిక్సీ చేసి మరీ ఇచ్చిందండి, గిన్నెడు గోరింటాకు. తనకైతే క్లినిక్లో పేషెంట్లు ఎవరో తీసుకొచ్చి ఇచ్చారంట. ఇంకా వాళ్ళ హెల్పర్తో మిక్సీ పట్టించేసింది మార్నింగే. ఇంకా పట్టించిన తర్వాత నేనైతే నాకు ఆడవాళ్ళకి గోరింటాకు అంటే చాలా ఇష్టం కదా, ఇవ్వటం అనేసి నేను కూడా ఆషాఢ ఆదివారం గోరింటాకు పెట్టుకోవాలి గోరింటాకు పెట్టుకోవాలని అనుకుంటున్నాను. సో మా కింద అయితే చెట్లు ఉన్నాయి, కోసుకుందాంలే అని అనుకున్నాను. కానీ ఇంకా కిందకి వెళ్ళి ఇంత టైం అయితే ఉండదు కదండి. ఆదివారం మనకి కొంచెం వర్క్ అనేది ఎక్కువగానే ఉంటుంది కదండి. పొద్దున్న ఆదివారం ఏంటో కొంచెం పని అది తక్కువ చేసుకుందామన్నా ఎంత తక్కువ చేసుకుందామన్నా పిల్లలు అది ఇంటి దగ్గర ఉండటం వల్ల పని అసలు అవ్వదండి నాకైతే. మరి మీకు ఎలా ఉంటుంది ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక తను ఇవ్వగానే నేనైతే గోరింటాకు అయితే పెట్టేసుకుందామని ఆతృతగా పెట్టేసుకున్నాను. సడన్గా కూరగాయలు తీసుకురావాలని గుర్తొచ్చింది, పెట్టింది మళ్ళీ తీసేసి మళ్ళీ కూరగాయలు తెచ్చి ఆ తర్వాత అయితే ఇలా పెట్టుకుంటున్నానండి. ఇంకా సండే కదా, మళ్ళీ మా వారు తర్వాత మండే నుంచి అయితే ఉండరు కదా అని చెప్పేసి నేనైతే ముందు కూరగాయలు తెచ్చుకోవాలని చెప్పేసి కూరగాయలు అయితే తెచ్చేసి అక్కడ పడేసి ఆ తర్వాత అయితే గోరింటాకు పెట్టేసుకుంటున్నానండి. గోరింటాకు పెట్టుకున్న తర్వాత కూరగాయలు అయితే సెపరేట్ చేసేసి సర్దేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకున్నాను. ఇంకా వన్ వీక్ టెన్ డేస్ సరిపడగా కూరగాయలు అయితే స్టోర్ చేసేసుకున్నాను ఫ్రిడ్జ్లో. మనకి ముందు తెచ్చుకొని ఉంచుకోలేదు కానీ ఎర్లీ మార్నింగ్ క్యారేజీలు కాబట్టి మనం అన్నీ ముందే ప్రిపేర్గా ఉండాలి కదా. సో ఇంక నేనైతే ఇంకా కూరగాయలు అన్నీ సర్దేసుకున్నాక ఈ విధంగా గోరింటాకు అయితే పెట్టేసుకుంటున్నాను. నాకైతే చాలా అంటే చాలా ఇష్టం అండి, ఇది చాలా ఉంది. ఇంక నేను ఒక చేతికి పెట్టుకోగా కాళ్ళకి పెట్టుకోవడానికేమో నైట్ కదా కుదరదు కదా, ఇల్లంతా అయిపోద్దని చెప్పేసి కాళ్ళకైతే పెట్టుకోలేదు, ఓన్లీ ఒక చేతికే పెట్టుకున్నాను. మిగిలింది కింద ఆంటీ వాళ్ళు కూర్చుంటే ఆంటీ వాళ్ళకి పట్టుకెళ్ళి ఇచ్చేసానండి నేను పెట్టుకోగా మిగిలిన గోరింటాకు. మా ఫ్రెండ్ ఇచ్చింది కానీ తనైతే పెట్టుకోలేదు, వాళ్ళ అమ్మాయికి కూడా పెద్దగా పెట్టలేదు, చిన్నపిల్లలు పెద్ద పెట్టుకోరు కదా. ఇంక నాకే మొత్తం గ్రైండ్ చేయి మిక్సీ చేయించేసి ఇలాగే ఇచ్చేసిందండి. ఇంక నేనైతే ఇలా ఈ విధంగా అయితే పెట్టేసుకుంటున్నాను. నచ్చిందా, ఎలా ఉందా ఏంటనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో చూసారు కదా, నేనైతే సింపుల్గా ఇలా అయితే పెట్టేసుకున్నాను గోరింటాకు. ఇలా పెట్టేసుకున్న తర్వాత మార్నింగ్ మా అబ్బాయి ఫిష్ ఫ్రైకి మ్యాగ్నేట్ చేశాడు కదా, సో అవైతే ఇందులో ఓవెన్లో అయితే ఫ్రై గ్రిల్ కింద ఫ్రై చేసుకుంటున్నాడండి. వాడే పెట్టుకుని టైం అది వాడే సెట్ చేసుకున్నాడు, వాడే మ్యాగ్నెట్ కూడా చేసుకున్నాడు. ఇంకా నువ్వు ఇన్వాల్వ్ అవ్వద్దు ఫిష్ ఫ్రైలో అని చెప్పేసి అన్నాడండి. సో నేనైతే ఇన్వాల్వ్ అవ్వలేదు, వాడే చూసుకున్నాడు. తర్వాత అయితే ఫిష్ ఫ్రై అయితే చాలా బాగా వచ్చింది ఓవెన్లో.